విచ్చేసినటువంటి గౌరవనీయులు మా క్యాస్ట్ కార్పొరేషన్ చైర్పర్సన్ బొడ్డప్పల కన్నం గారికి మరియు నా తోటి డైరెక్టర్లకి, నాగవంశం కులం పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మా కులం అంతా సమావేశం మా కులాన్ని బీసీ డి నుంచి బీసీఏకి మార్చమని బీసీ కమిషన్ శ్రీకాకుళం జిల్లా రావడం జరిగింది. మేమందరం కూడా ఒకసారి సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత జడ్పీ కాన్ఫరెన్స్ హాల్లో బీసీ కార్పొరేషన్ ఎవరైతే కమిటీ ఉన్నారో వారందరికీ మా రిప్రజెంటేషన్ మేము ఇవ్వడం జరుగుతుంది. అనంతరం ఈ రిప్రజెంటేషన్లో మేము బాగా వెనకబడిన కులం, చేతి వృత్తి కూడా లేనివంటి కులాన్ని ప్రత్యేక కార్పొరేషన్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదాని మాకు కల్పించారు. మా కులం ఏంటో అన్నది 10 మందిలో చెప్పుకోలేని పరిస్థితి. ఇలాంటప్పుడు మా కులానికి 56 కార్పొరేషన్లతో పాటు ఒక కార్పొరేషన్ మాకు ఇచ్చి ప్రత్యేకమైన గౌరవం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మా కులం తరపున మా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడి నుంచి ఈ రిప్రజెంటేషన్ పట్టుకొని బీసీ కమిటీకి ఇవ్వడం జరుగుతుంది.
బీసీడి గ్రూప్ నుంచి ఏ గ్రూపుకు మారిస్తే అత్యంత వెనకబడి ఉన్నటువంటి నాగవంశ కులస్తులకి అభివృద్ధి జరుగుద్ది. ఇంతవరకు మేము సరైనటువంటి రాజకీయ ప్రాధాన్యత కానీ, అలాగే విద్యాపరంగా ఒక ఐఏఎస్ ఐపీఎస్ స్థాయిలో కానీ, ఆర్థికంగా కూడా మేము పెద్ద పెద్ద బిజినెస్ల్లో కానివ్వండి, ఒక ఎమ్మెల్సీ కానీ ఒక ఎంపీ కానీ ఏ ప్రాధాన్యత కలగనటువంటి వెనకబడినటువంటి క్యాస్ట్గా చెందినటువంటి నాగవంశీయులుగా మరి మన పెద్దలు ఏనాటి నుంచో బీసీడీ నుంచి ఏకి మార్చాలి, మమ్మల్ని గవర్నమెంట్ అన్ని రంగాల్లో ఆదుకోవాలి, మాకు రాజకీయ పరంగా కానీ విద్యాపరంగా కానీ వ్యాపార పరంగా కానీ మేము అభివృద్ధి చెందడానికి, మా కులస్తులు అభివృద్ధి చెందటానికి మమ్మల్ని గ్రూప్ మార్పిడి చేస్తే కొంత మాకు అభివృద్ధి జరుగుద్ది అన్న ఒక ఉద్దేశంతో బీసీడీ నుంచి ఏకు మార్చమని ఎన్నో రిప్రజెంటేషన్స్ మరి గత బీసీ కమిషన్లకి ఇవ్వటం జరిగింది. మరి ఆనాడు బీసీ కమిషన్లో ఉన్నటువంటి బీసీ కమిషన్లకి రిప్రజెంటేషను ఇచ్చేటప్పుడు మన అందరికీ తెలియనటువంటి పెద్దలు కూడా కొంతమంది ఉన్నారు, కొంతమంది చనిపోయినారు. వాళ్ళకి ఈ రూపంగా మనం ఆనాడు సేవ చేసినటువంటి పెద్దలందరికీ కూడా మనం ఒకసారి ఆ పెద్దల్ని గుర్తు తెచ్చుకుంటే వాళ్ళకి సంతాపన కూడా తెలియజేయాలి.